Hi, hello, good morning. నేను మీ విన్ ఫర్టిలైజర్ భాషా నాయక్. మనం ఈరోజు టాపిక్ తీసుకున్నట్లయితే పత్తిలో ఒకటి నుంచి నాలుగు సార్లు స్ప్రే చేయవలసినటువంటి మందుల గురించి మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు పత్తి దాదాపు వేసి నెల రోజులు అవుతుంది. నెల రోజులకు గాను ఫస్ట్ డోస్ ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వారిది జేటీ స్టార్. ఇది ఫస్ట్ డోస్ అండి. ఇది ఫస్ట్ డోసు నెల రోజుల్లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ డోస్. ఇది ఫస్ట్ డోస్ చేసినట్లయితే, చేసిన తర్వాత ఒక వారం పది రోజులు పది రోజులు గ్యాప్ ఇచ్చి జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా లైకా అనే మందు మనం స్ప్రే చేయాలి. దీనితో పత్తి దాదాపు వచ్చేసి మూడు ఫీట్ల దాకా హైట్ వస్తుంది. చుట్టూ గుబురుగా ఏర్పడుతుంది కాండం మొత్తం మొక్క లోపల. దాని తర్వాత ఇది ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక పది పది రోజుల తర్వాత జేటీ కాట్, ఇది కూడా జేటీ అగ్రిటెక్ వాళ్ళది, ఇది స్ప్రే చేయాలి. ఇది స్ప్రే చేసినట్లయితే మనకు దీని మీద ఫోటో కనిపిస్తుంది. దీని మీద ఎలా అయితే కాయలు పత్తి పూత కాత ఎట్లా ఏదైతే ఉందో ఆ విధంగా వస్తుంది. అది ఏదైతే hundred percent sure, damn sure నేను చెప్తున్నా. నేను లాస్ట్ ఇయర్ వాడాము, మా మా పత్తి చేనులోనే వాడాము, అందువల్ల నేను చెప్తున్నా దీనికోసం. ఇదైతే దాదాపు ఎకరానికి వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను క్వింటాల పత్తి దిగుబడి అయితే, అధిక పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ రాసుకోవచ్చు. ఓకే, దాని తర్వాత పూతలో ఎర్ర గులాబీ పురుగు ఏదైతే వచ్చి అది వచ్చినప్పుడు జేటీ కాన్సారా అనే మందు ఉంది. అది స్ప్రే చేసుకుంటే మీ పత్తి చేనులో దాదాపు పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి తీయొచ్చు. అది ఎలా అనేది మన విన్ ఫర్టిలైజర్ ద్వారా సాధ్యమవుతుంది. మన విన్ ఫర్టిలైజర్ వచ్చేసి Mahabad cross road, Maripeda banglow. So double nine five one zero four zero one eight one, Basha Naik. Okay, మన షాప్ వచ్చి మీ ఈ మేము మనం ఏదైతే తెలిపిన పైన చెప్పినటువంటి మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు అధిక దిగుబడి రావడానికి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Thank you. అలాగే మన ఈ విన్ ఫర్టిలైజర్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. Thank you, ధన్యవాదములు.